Formula E కేసులో ఏసీబీ దూకుడు పెంచింది. నిన్న రాత్రి ప్రభుత్వానికి అందింది ఏసీబీ నివేదిక. నేడు విజిలెన్స్ కమిషన్ కి పంపబోతోంది ఆ నివేదికని ప్రభుత్వం. ఆ తర్వాత గవర్నర్ అనుమతికి వెళ్లనుంది నివేదిక. గవర్నర్ అనుమతిస్తే అరెస్ట్ కానీ ఛార్జ్ షీట్ కానీ వేసే అవకాశం ఉంటుంది. 8 నెలల పాటు దర్యాప్తు చేసింది ఏసీబీ. ఫార్ములా ఈ రేసులో అక్రమాలు జరిగాయని తేల్చింది ఏసీబీ. ఎఫ్ఐఆర్ లో A1 గా ఉన్న కేటీఆర్, A2 గా అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి పేర్లు ఉన్నాయి. దర్యాప్తు క్రమంలో ఎఫ్ఓయులను కూడా నిందితులుగా చేర్చింది ఏసీబీ. ఈ నివేదికను ఆధారంగా చేసుకుని విజిలెన్స్ కమిషన్ కు సిఫారసు చేయనుంది ప్రభుత్వం. కమిషన్ సూచనల తరువాత కేటీఆర్ ని ప్రాసిక్యూట్ చేయడానికి గవర్నర్ అనుమతిని కోరుతూ నివేదిక పంపబోతున్నారు. మిగిలిన నిందితుల విషయంలో స్వయంగా నిర్ణయం తీసుకోనుంది ప్రభుత్వం. మా ప్రతినిధి విజయ్ దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. విజయ్, నివేదికలో ఏముంది? ఏసీబీ సమర్పించిన నివేదికలో?
ఏసీబీ నిన్న రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక ప్రభుత్వానికి చేరింది. దీంట్లో దాదాపు కొన్ని 850 పేజీలతో కూడిన ఒక రిపోర్ట్ని entire Formula E race case గురించి రాష్ట్ర ప్రభుత్వానికి ఏసీబీ నివేదించింది. దీంట్లో క్విడ్ ప్రోకో జరిగినట్టుగా ఏసీబీ నిర్ధారించింది. ఏదైతే ఫార్ములా ఈ రేస్ కంపెనీకి సంబంధించిన స్పాన్సర్ కంపెనీ ఉందో ఆ కంపెనీకి సంబంధించిన దాని నుంచి 44 కోట్ల రూపాయల బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్లు అందినట్టుగా ఈ నివేదికలో పేర్కొంది. దాదాపు 9 నెలల పాటు కొనసాగిన విచారణ తర్వాత ఎటకేలకు ప్రాసిక్యూషన్ కోరుతూ మాజీ మంత్రి కేటీఆర్తో పాటుగా ఐఏఎస్ అరవింద్ కుమార్తో పాటు బిఎల్ఎన్ రెడ్డి, ఎఫ్ఈఓ కంపెనీతో పాటు స్పాన్సర్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధి మొత్తం ఈ ఐదుగురికి సంబంధించిన దానిపైన పూర్తి స్థాయిలో ప్రాసిక్యూషన్ పొందడం కోసం అడిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అంది కాదు, రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్కి ఈ ఫైల్ ఈరోజు పంపనుంది. ఆ తర్వాత గవర్నర్ డెసిషన్ తీసుకున్న తర్వాత మాజీ మంత్రి కేటీఆర్తో పాటుగా అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి పైన ఛార్జ్షీట్ దాఖలు చేశారు. సో ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత ఛార్జెస్ ఫ్రేమ్ అయిన తర్వాత ఏవైతే ఈ మొత్తం రిపోర్ట్లో కొన్ని నివేదికలో కొన్ని అంశాలు పొందుపరిచారో ఈ అంతిమ లబ్ధిదారు ఎవడనేది గతంలో ఈ మొత్తం ఈ ఇష్యూలో తేలాల్సింది కాబట్టి సో దీంట్లో క్విడ్ ప్రోకో జరిగింది. ఫార్ములా ఈ రేస్ నిర్వహణకు సంబంధించినటువంటి స్పాన్సర్షిప్ కంపెనీ నుంచి దాదాపు 44 కోట్ల రూపాయల డబ్బు ఎలక్ట్రల్ బాండ్ రూపంలో బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళింది. కాబట్టి ఈ మధ్య జరిగిన, ఎందుకంటే స్పాన్సర్షిప్ ఈ ఎఫ్ఈఓకి సంబంధించినటువంటి ఒప్పందం జరిగిన సమయంలోనే ఆ డబ్బుల ట్రాన్సాక్షన్ జరిగింది కాబట్టి సో దీంట్లో క్విడ్ ప్రోకో జరిగింది అనేది ఏసీబీ తేల్చింది. ఈ క్విడ్ ప్రోకో జరిగిన దాన్ని ఫర్దర్ విచారణ, ఫర్దర్ ప్రాసిక్యూషన్ చేయడం కోసం అనుమతి ఇవ్వాలంటూ గవర్నర్కి ఈరోజు లేఖ రాయనుంది. గవర్నర్కి పూర్తి స్థాయి రిపోర్టు కూడా పంపే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత డైరెక్ట్ కోర్టు ద్వారా చర్యలు తీసుకుంటారా లేకపోతే గవర్నర్ ప్రాసిక్యూషన్ అనుమతించిన తర్వాత అరెస్ట్ చేస్తారన్నది మాత్రం వేచి చూడాల్సి ఉంది. కానీ ఈ ప్రాసెస్ ప్రకారంగా మాత్రం, ఎందుకంటే మాజీ మంత్రిగా ఉన్నారు, 10 సంవత్సరాల పాటు ఆయన మంత్రిగా పనిచేశారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఉన్నాడు కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో గవర్నర్ ప్రాసిక్యూషన్ అనుమతి ఇచ్చిన ఇమీడియట్గా ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి ఏసీబీ సిద్ధమైంది. ఇప్పటికే ఏసీబీ ఛార్జ్షీట్ పూర్తిగా కూడా సిద్ధం చేసింది. కానీ క్విట్ ప్రోకో ఏదైతే జరిగిందని చెప్తుందో ఆ జరిగిన టైము, ఈ స్పాన్సర్ కంపెనీకి సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ అన్ని కూడా ఎఫ్యూ అగ్రిమెంట్స్ కూడా ఒకేసారి జరిగాయి కాబట్టి ఈ మొత్తం వ్యవహారం పైన క్విట్ ప్రోకో జరిగింది అనేది ఏసీబీ తేల్చిన నేపథ్యంలో గవర్నర్ ఎలాంటి అనుమతిస్తారు, ప్రాసిక్యూషన్ ఇచ్చిన తర్వాత కేవలం ఛార్జ్షీట్ దాఖలు చేస్తారా లేకుంటే అరెస్ట్ల వరకు వెళ్తారన్నది మాత్రం చూడాల్సి ఉంది.
Right, thank you Vijay.